Mana Chourasta ఛానల్కు స్వాగతం. 68వ ఎస్జిఎఫ్ఐ బచ్చన్నపేట మండల స్థాయి ఆటల పోటీలు 2 రోజుల్లో kabaddi, kho kho, volleyball, under 14, under 17 boys and girls ఆటల్లో టోర్నమెంట్ మరియు సెలక్షన్ నిర్వహించడం జరిగింది. ఇందులో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా ప్రతి టీం నుండి బెస్ట్ ప్లేయర్స్తో డిస్ట్రిక్ట్ లెవెల్ టీం సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ క్రీడల నిర్వహణ మండల ఎంఈఓ గారు I Venkatareddy, ZPHS Bachannapet ప్రధానోపాధ్యాయులు బి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు.